హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Mana worlds. ఆ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వారుంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. రాఖీ పండుగ రెండు వేల ఇరవై నాలుగు భద్రకాలంలో ఎందుకు రాఖీ కట్టకూడదో తెలుసా? రాఖీ పండుగను జరుపుకోవడం లేదా భద్రకాల సమయంలో సోదరులకు రాఖీ కట్టడం అశుభకరమైనదిగా పరిగణించబడుతుంది. ఈ కారణంగా సోదరులకు తమ సోదరులకు శుభ సమయంలో మాత్రమే రాఖీ కడతారు. raksha bandhan శుభ సందర్భంగా భద్రనీడ అంటే ఏమిటి? ఈ సమయంలో రాఖీ పండుగను జరుపుకోవడం లేదా పవిత్రమైన పని చేయడం ఎందుకు అశుభకరమైనది భావిస్తారో తెలుసుకుందాం. రాఖీ పండుగను ప్రతి ఏడాది శ్రావణ మాసం పౌర్ణమి తిథి నాడు జరుపుకుంటారు. ఈ పండుగ సోదరి సోదరిమణుల మధ్య ప్రేమకు చిహ్నంగా భావిస్తారు. ఈ రోజున సోదరిమణులు తమ సోదరులకు రాఖీ కట్టి వారికి మంచి జరగాలని కోరుకుంటారు. సోదరులు కూడా తమ సోదరులకు రక్షణ కల్పిస్తామని భాసం చేసి బహుమతులు ఇస్తారు. భద్ర నీడ ఎక్కువగా రాఖీ పండుగ రోజే వస్తుంది. రాఖీ కట్టే సమయం విషయంలో శుభ అశుభాలను చూసుకుంటారు. ఎందుకంటే భద్ర నీడ సమయంలో రాఖీ పండుగను జరుపుకోవడం లేదా భద్రకాల సమయంలో సోదరులకు రాఖీ కట్టడం అశుభకరమైనదిగా పరిగణించబడుతుంది. ఈ కారణంగా సోదరిమణులు తమ సోదరులకు శుభ సమయంలో మాత్రమే రాఖీ కడతారు. ఈ ఏడాది రాఖీ పండుగ సమయంలో భద్ర నీడ ఎప్పుడంటే, ఈ ఏడాది రాఖీ పండుగ రోజున మధ్యాహ్నం పన్నెండు ముప్పై గంటలకు వరకు భద్రకాల నీడ ఉండగా దీని ప్రభావం మాత్రమే మధ్యాహ్నం ఒకటి ముప్పై గంటల వరకు ఉంటుంది. ఈ కాలంలో raksha bandhan పండుగను జరుపుకోరు. ఈ కారణంగానే ఈసారి రాఖీ పండుగను మధ్యాహ్నం జరుపుకోనున్నారు. భద్ర ఎవరంటే, జ్యోతిష శాస్త్రం ప్రకారం భద్రనీడ ప్రత్యేకమైన సమయం. ఈ సమయంలో ఎటువంటి శుభం లేదా శుభకార్యాలు జరగవు. భద్రకాలాన్ని విష్టీకరణం అంటారు. భద్రకాలంలో చేసే పనులు అశుభ ఫలితాలను ఇస్తాయని నమ్మకం. భద్ర నీడకు సంబంధించిన ఒక పురాణ కథ ఉంది. దీనికి కారణం కొన్ని పురాణాలలో వివరించబడింది. పురాణాల ప్రకారం భద్ర సూర్య భగవానుడు భార్య ఛాయా కుమార్తె. శనీశ్వరుడి సోదరి భద్ర పుట్టుక ముందే ఛాయాదేవి శివభక్తురాలు. శివుడి అనుగ్రహం కోసం తపస్సు చేసి తన కుమార్తెకు ఆధ్యాత్మిక శక్తులు ఉండాలనే వరం పొందింది. ఈ వరం కారణంగా భద్ర పుట్టినప్పటి నుంచి చాలా శక్తివంతమైన ప్రత్యేకమైన శక్తులను యజమాని. అందుకే భద్రను విష్టి కారణం అని కూడా పిలుస్తారు. భద్ర స్వరూపం స్వభావం పుట్టినప్పటి నుంచి క్రూరమైనది, కఠినమైనది. దీని కారణంగా తన ప్రభావంతో ఎవరికైనా లేదా మరొకరికి హాని చేయడంతో ఎప్పుడూ భద్ర బిజీగా ఉండేది. భద్ర యజ్ఞ అడ్డంకులు సృష్టించడం ప్రారంభించింది. దీంతో ప్రపంచవ్యాప్తంగా భద్ర చర్యలపై ఆందోళన మొదలైంది. భద్ర దుష్ట స్వభావం కారణంగా సూర్యదేవుడు ఆమె వివాహం గురించి చింతించడం ప్రారంభించాడు. ఒకరోజు సూర్యుడు దేవుడు తన ఆందోళనను తెలియజేసేందుకు బ్రాహ్మణుని వద్దకు వెళ్ళాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వారుంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.